వార్నింగ్ల మీద వార్నింగ్లు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వార్నింగ్ల మీద వార్నింగ్లు. అది కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో జనసేన నన్ను ఏదైతే జనంలోకి జనసేన కార్యక్రమం పెట్టారో ఆ జనంలోకి జనసేన కార్యక్రమంలో నాగబాబు గారి దగ్గర నుంచి మొదలెడితే మైక్ పట్టుకుని ప్రతి వాళ్ళు వార్నింగ్ ఇచ్చాడు. సరే, ఈ వార్నింగ్లు ఏంటి, ఈ కథా కమామిష ఏంటి అనేది చూసే ముందు this is Turaga Sriram, political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కనుక మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అప్డేట్ అయినప్పుడల్లా, అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది. అలాగే మాకు ఓన్లీ అంటే వేదాంత ఛానల్లో పొలిటికల్ రివ్యూలు మాత్రమే కాకుండా క్రికెట్ రివ్యూలు వస్తుంటాయి, అలాగే సినిమా రివ్యూలు వస్తూ ఉంటాయి, మోటివేషనల్ వీడియోస్, భక్తి వేదాంత సంబంధమైన అంశాలు అనేకం వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మాకు అలా కాదు, ఓన్లీ పొలిటికల్ అంశాలే మాకు ఇంట్రెస్ట్ అంటే political vedanta channel ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. ఇక అసలు వీడియోలోకి వెళ్తే జనంలోకి జనసేన కార్యక్రమంతో మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 7 నెలలు, 8 నెలలు, 8వ నెలలో ఉన్నాం. ఒకసారి మళ్ళీ ఎలక్షన్ల ముందు జనంలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి జనంలోకి వెళ్ళి పార్టీని డెవలప్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా జనసేన ఒక కార్యక్రమాన్ని చేపట్టింది, జనంలోకి జనసేన అని. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం వీళ్ళు చేపట్టారు. ముందుగా దీన్ని రాయలసీమలో, అది కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, అది కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గం పుంగనూరులో ఈ మీటింగ్ పెట్టారు. నిన్న దాని గురించి మనం మాట్లాడుకున్నాం, ఎందుకు పెట్టారు ఏంటి అనేది. సరే, ఇప్పుడు ఇవాళ పెట్టి అందరూ తొళ్ళగొట్టారు, ఓకే ఫైన్. కానీ ఈ తొళ్ళగొట్టిన వాళ్ళందరూ మరి ఎంతవరకు దాన్ని సాధిస్తారు అనేది చూడాలి. మెయిన్ టార్గెట్ అది కదా. అక్కడ పెట్టిన మెయిన్ టార్గెట్ ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి వార్నింగ్లు ఇవ్వడం అనేది మెయిన్ టార్గెట్ కాదు, కానీ అదే టార్గెట్గా నడిచింది. సరే, అయినా కూడా ఓకే ఫైన్, ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికే వార్నింగ్లు ఇచ్చారంటే కొద్దిగా భయం పోతుంది. ఆ చిత్తూరు జిల్లాలో కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ, లేదంటే మొత్తం రాయలసీమలో కానీ ఏదైతే ఈ వైసీపీ వాళ్ళ బెదిరింపులకు గురయ్యారో వాళ్ళందరి దగ్గరికి కూడా కొంచెం భయం పోతుంది. ఎందుకంటే బెదిరించిన వాళ్ళలో మెయిన్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే ఎక్కువ ఉన్నారు కాబట్టి, సరే కడపకి వెళ్తే సరే జగన్ గారి బ్యాచ్ ఉన్నారు, ఈ యువతలంతా కూడా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి బ్యాచ్ ఈ వార్నింగ్లు ఇవ్వటాలు, దాడులు చేయడాలు ఇలాంటివి ఏదైనా చాలా చేశారు కాబట్టి, సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికే వార్నింగ్ ఇచ్చారంటే ఇంకా మన వాళ్ళు కొంచెం సెటిల్ అయినట్టు లెక్క, మనం జనసేనలో జాయిన్ అవ్వచ్చు అని చెప్పి వైసీపీ మీద ఎవరైతే కోపంగా ఉన్నారో వాళ్ళందరూ నాయకుల సంగతి పక్కన పెడితే ముందు శ్రేణులందరూ కూడా జనసేన వైపు రావడానికి ఇది మంచి అవకాశం. సో అందువల్ల ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్గానే జరిగినట్టుంది, ఈ జనంలోకి జనసేన కార్యక్రమం.
మొత్తం అందరూ స్పీచ్లు అందరూ అయితే ఏంటంటే, అంటే నెగిటివ్గా చెప్తున్నానని కాదు, కానీ నెగిటివ్ అనే ఉద్దేశం నాకు కాదు, ప్రజలని ఆకట్టుకునే రీతిలో ప్రసంగాలు సాగల. అందరూ ఏదో రొటీన్గా అప్పచెప్పేసినట్టు మాట్లాడడం, లేదంటే పేపర్లు పట్టుకుని చదవడం, ఆ పేపర్లో ముందే రాసుకొచ్చిన విషయాలను చదవడం, ఇవన్నీ కూడా అట్రాక్ట్ చేయవు. ప్రజల్ని అట్రాక్ట్ చేయాలంటే మంచి ఆరేటర్ ఎవరన్నా ఉండుంటే బాగుండేది అందులో. కానీ ఎక్కడ పెద్ద మంచి ఆరేటర్ ఎవరు కూడా ఉండట్లేదు అందులో, మొదటి నుంచి లాస్ట్ దాకా. సరే, అక్కడ క్లియర్ కట్గా కనబడుతుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లేని లోటు చాలా క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఆ ఎనర్జీ వేరు, ఆయన మాట్లాడుతుంటే జనంలోంచి వచ్చే రెస్పాన్స్ వేరు. సో అలాంటిది అందులో ఆయన మధ్య మధ్యలో వేసే చిన్న చిన్న మధ్యలో కొంచెం ఆవేశపడడం, కొంచెం స్పీడ్గా మాట్లాడడం, ఇలాంటివన్నీ రకరకాలు ఉంటాయి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే. అదంతా కూడా టోటల్గా మిస్ అయిపోయింది. ఏదో ఒక ప్రోగ్రామ్ జరిగిందన్నట్లాగా జరిగింది కార్యక్రమం అంతా. అది కూడా మంచిది లేండి, కానీ అంటే పవన్ కళ్యాణ్ గారు లేని లోటు కనబడుతుంది అన్న ఉద్దేశం క్లియర్గా కనబడుతుంది నాకు. అది చెప్పడం ఉద్దేశం. నాగబాబు గారు కూడా పెద్ద ఆరేటర్ ఏం కాదు, ఆయన కూడా ఆ పేపర్లు రాసుకున్నవన్నీ చదివారు, మధ్య మధ్యలో మాట్లాడారు. కానీ ఆయన ఎఫెక్టివ్గా ఆడియన్స్ని చూసి మాట్లాడడం కానీ, మాట్లాడేటప్పుడు కొంచెం కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి. నాగబాబు గారు ఇప్పుడు ఆయన కూడా సినిమాలే కాకుండా ఇప్పుడు జనంలోకి వస్తున్నారు, జనంలో లీడర్గా ఎదిగే ప్రయత్నం జరుగుతుంది. అటు చిరంజీవి గారికి తమ్ముడు అవడం వల్ల, లేదంటే ఇప్పుడు జనసేన అధ్యక్షుడికి అన్నగారు అవడం వల్ల ఇప్పుడు మంచి అవకాశాలు వస్తున్నాయి రాజకీయాల్లో. సో రేపు మాపు ఒక మంత్రి కూడా కాబోతున్నారు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఈ స్పీచ్లు ఇవ్వడం మీద కూడా ఖచ్చితంగా నాగబాబు గారు కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఎవరినన్నా అలాంటి చూటర్ని పెట్టుకునైనా సరే నాగబాబు గారు కొంచెం చేస్తే కనుక ఇంకా ప్రతి మీటింగ్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలంటే అవ్వదు కదా. సో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడల్లా పవన్ కళ్యాణ్ గారు లేని లోటు కనబడుతుంటే ఎట్లా? సో అందువల్ల నాగబాబు గారు నెక్స్ట్ ఇది తీసుకోవాలి కాబట్టి, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు నేషనల్ లెవెల్లో ఎదుగుతున్నారు. ఆయన ఇక్కడ మాత్రమే కాకుండా నేషనల్ లెవెల్లో అనేక చోట్లకి ఆయన వెళ్ళాల్సి వస్తుంటుంది, చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఆయన మంత్రిగా, ఆయన ఉప ముఖ్యమంత్రిగా అన్ని చేయాల్సి వస్తుంటుంది. సో ఇప్పుడు నాగబాబు గారు కూడా మంత్రి అవుతున్నారు కాబట్టి ఇంకా ఆ శాఖకు సంబంధించిన విషయాలు అనేక ఆయన మాట్లాడాల్సి వస్తుంది నాగబాబు గారు. సో నాగబాబు గారు కొంచెం ఈ స్పీచ్లు ఇవ్వడం మీద వీటన్నిటి మీద కొంచెం ట్యూషన్ పెట్టించుకున్నా కూడా కొంచెం శ్రద్ధగా దాని మీద కొంచెం ఎఫర్ట్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే పార్టీకి ఉపయోగపడుతుంది. ఆయన ఏదో మనం తగ్గించాలని ఉద్దేశం అది కాదు, ఎందుకంటే పార్టీకి అది ఉపయోగపడుతుంది, జనాన్ని ఇంకా అట్రాక్ట్ చేయగలుగుతారు నాగబాబు గారు.
ఇప్పుడు అయితే ఆయన పేపర్లు చూసి చదువుతున్నారు, లేదంటే కిందకి చూసి మాట్లాడుతున్నారు తప్ప జనాన్ని చూసి మాట్లాడడం కానీ, ఐ కాంటాక్ట్ కానీ, లేదంటే హ్యాండ్ మూమెంట్స్, ఇవన్నీ ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్ అని ఒక కోర్స్ ఉంటుంది. దాంట్లో ఇవన్నీ భాగం. పోస్చర్స్, జెస్చర్స్ అంటారు. Eye contact, postures, gestures, body language ఇవన్నీ బోల్డని ఉంటాయి. సో అలాంటివి ఎవరినన్నా పెట్టుకుని ఆయన కొంచెం రెడీ అయితే కనుక, స్పీచ్లు ఇవ్వడంలో రెడీ అయితే కనుక, పవన్ కళ్యాణ్ గారు లేని మీటింగుల్లో ఆ లోటు లేకుండా చూసే పని కూడా నాగబాబు గారు చేయగలుగుతారు. లేకపోతే ఏంటంటే మీటింగ్ జరిగిందంటే జరిగింది ఓకే అన్నట్లాగా ఉంటుంది. సో ఆ విషయంలో మాత్రం కొంచెం నాగబాబు గారు శ్రద్ధ పెడితే బాగుంటుంది. మిగతా నాయకులు కూడా వీళ్ళంతా రాజకీయాల్లో ఎదుగుదాం అనుకుంటున్న వాళ్ళు, కొంతమందికి ఏమో చైర్మన్ పోస్టులు వచ్చినాయి. అందువల్ల ఏంటంటే వీళ్ళందరూ కూడా మాట్లాడేటప్పుడు బాగా మాట్లాడటం, జనాన్ని నుంచి రెస్పాన్స్ తెచ్చుకోవడం అనేది కొంచెం అలవాటు చేసుకోవాలి. సో దీని మీద కొంచెం జనసేన నాయకులు అందరూ శ్రద్ధ పెడతారని ఆశిద్దాం. ఎందుకంటే వీళ్ళు ఏదో వీళ్ళు బోల్డ్ అని చెప్తారు, అవన్నీ మనం విందాం, వాటి నుంచి ఇన్స్పిరేషన్ పొందుదాం అని చెప్పి ఎక్కడెక్కడి నుంచో రాయలసీమ ఏరియా మొత్తం నుంచి, ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి మాత్రమే కాకుండా మొత్తం రాయలసీమ నుంచి అందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళేటప్పుడు నిరుత్సాహంగా వెళ్ళకూడదు. భలే మంచి విషయాలు విన్నాం, ఇది మనం ఇంప్లిమెంట్ చేయాలి, మన ఏరియాకి వెళ్ళి మనం ఇదంతా కూడా ఇంప్లిమెంట్ చేయాలి, మనం కూడా ఇలా మాట్లాడాలి, మనం కూడా ఇలా అందరి మీద ధైర్యంగా నిలబడాలి, అవినీతికి వ్యతిరేకంగా లేదంటే దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మనం కూడా నిలబడాలన్న ఒక ఇన్స్పిరేషన్ అనేది వాళ్ళలో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. సో దానికోసం రాబోయే రోజుల్లోనే ఈ జనసేన మిగతా నాయకులు, పవన్ కళ్యాణ్ గారు కాకుండా మిగతా నాయకులు కూడా కొంచెం ఇలాంటి ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం. సో ఎనీవే ఈ మంచి ప్రయత్నం చేశారు, జనంలోకి జనసేన కార్యక్రమంతో మంచి ప్రయత్నం చేశారు, మంచి ఉత్సాహం రాయలసీమ ప్రాంతంలో, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రాంతంలో వచ్చి ఉంటుంది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అన్ని వార్నింగ్లు ఇచ్చారు కాబట్టి. సో రాబోయే రోజుల్లో చాలా చర్యలు తీసుకుంటాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద, లేదా వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి మీద, అంటే వాళ్ళ అరాచకాల మీద ఏదో చాలా చర్యలు తీసుకుంటా ఉంటున్నారు. చూద్దాం ఏ మేరకు చర్యలు తీసుకుంటారో, అన్ని బాగా చర్యలు తీసుకోగలుగుతుంది కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం ఆశిద్దాం. సో ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్ అలాగే political vedanta channel రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియో అప్లోడ్ అవ్వగానే మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది. Thank you very much.